Hi viewers, welcome to Mega9TV. KGF అనే ఒకే ఒక్క సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో పాపులర్ అయ్యాడు యష్. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవటంతో బాలీవుడ్ మేకర్ సైతం యష్తో సినిమాలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించారు. దీంతో యష్ నెక్స్ట్ మూవీ ఏ స్టార్ డైరెక్టర్తో చేస్తాడో అనుకుంటే లేడీ డైరెక్టర్ గీతూ మోహన్ దాస్తో సినిమాను ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. అదే టాక్సిక్ మూవీ. ఇదిలా ఉంటే యష్ ఇప్పుడు పాన్ ఇండియాను కాదు పాన్ వరల్డ్ నే టార్గెట్ చేస్తున్నాడని, ఇంటర్నేషనల్ గా క్రేజ్ సంపాదించేందుకు పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ రాఖీ భాయ్ ఇంటర్నేషనల్ ప్లాన్ ఏంటి? Let's watch. Yash నటిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ టాక్సిక్. ఈ చిత్రాన్ని ఏప్రిల్ 10న రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ అనుకున్న విధంగా షూటింగ్ జరగటం లేదు. అందుచేత ముందుగా అనుకున్నట్టుగా ఏప్రిల్ 10న టాక్సిక్ మూవీ రావటం లేదు. ఇటీవల ముంబైలో షూటింగ్ చేశారట. ఈ షెడ్యూల్ అవుట్పుట్ చూసుకున్న తర్వాత యష్ కి సంతృప్తిగా లేకపోవటంతో మళ్లీ రీషూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. ఇలా షూట్ ఆలస్యం అవుతూ ఉండటం వలన ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది క్లారిటీ లేదు. డిసెంబర్లో టాక్సిక్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. ఇక అసలు విషయానికి వస్తే యష్ ఇప్పుడు ఈ టాక్సిక్ చిత్రాన్ని ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా విడుదల చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఈ మూవీ కోసం కన్నడ, ఇంగ్లీష్లో ఒకేసారి షూట్ చేస్తున్నారట. ఇలా కన్నడ, ఇంగ్లీష్లో ఒకేసారి షూట్ చేస్తున్న ఫస్ట్ ఇండియన్ మూవీ టాక్సిక్ కావటం విశేషం. దీనికోసం Hollywood నిర్మాణ సంస్థ 20th century pox సంస్థతో టైఅప్ అయ్యారట. ఇక మరోవైపు రామాయణ్ మూవీలో కథ నచ్చి నిర్మాణంలో పార్ట్నర్ అయ్యారు. మొత్తానికి ఓవైపు రామాయణ్, మరోవైపు టాక్సిక్ సినిమాలతో ఇంటర్నేషనల్ స్టార్ అయిపోవాలి అనుకుంటున్నారు రాఖీ బాయ్. సో ప్లాన్ అదిరింది. మరి రాఖీ భాయ్ ఇంటర్నేషనల్ స్టార్ ప్లాన్ ఫలిస్తుందో లేదో చూడాలి.